Phone tapping case ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఎంత పెద్ద సంచలనంగా మారిందో మనందరికీ తెలిసిందే. అలాంటిది phone tapping విషయంలో ఇవాళ బండి సంజయ్ గారు అయితే సిట్ విచారణకైతే హాజరు కాబోతున్నారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి phone tapping చూసుకుంటే కనుక రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంత పెద్ద సంచలనంగా మారిందో మనకు తెలిసిందే. అలాంటిది phone tapping కేసు విషయంలో ఇవాళ బండి సంజయ్ గారు అయితే సిట్ విచారణకైతే హాజరు కాబోతున్నారు. సో మొన్నటి వరకు బండి సంజయ్ గారి విచారణకు ముందు ఒక ఎత్తు, ఇప్పుడు విచారణ తర్వాత ఒక ఎత్తు అంటూ చెప్తున్నారు. ఎలాంటి ఆధారాలు బయటపడబోతున్నాయి అంటారు?
ఇది అంటే phone tapping అనేది అసలు తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేసిన అంశం. మరి ఈ విషయంలో అంటే ఇప్పుడు సిట్టు దూకుడుగా ఉందా లేదా? ఇవాళ ఆయనకి లాస్ట్ వీకే వచ్చాయి నోటీసులు. కాకపోతే అక్కడ సమావేశాలు జరగడంతో ఆయన కొంచెం టైం తీసుకుని ఇవాళ వెళ్తున్నారు సిట్టు ముందుకి. ఇక్కడ దిల్కుష్ ఉంది కదా, దిల్కుష, ఆ గెస్ట్ హౌస్లో విచారణ జరుగుతుంది.
అవును.
ఆయన ఎవరు, వెంకటగిరి ఆయన పేరు, జూబ్లీ హిల్స్ పోలీస్ ఆయన. సో ఆయన ఆధ్వర్యంలో జరగబోతోంది. సో ఈయనతో పాటు మొత్తం నలుగురిని విచారిస్తారట. బండి సంజయ్ గారు, ఆయన ఓఎస్డి, ఆయన పిఏ, తర్వాత ఇంకో ఇద్దరు పేర్లు వచ్చాయి. సో వీళ్ళందరినీ కూడా విచారిస్తారు, ఎందుకంటే బాధితుల్లో వీళ్ళందరూ కూడా ఉన్నారు.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే అసలు ఏంటి ఈ phone tapping అంటే, బీఆర్ఎస్ హయాంలో ప్రతిపక్షం ఈవెన్ తన సొంతం వాళ్ళది కూడా కొన్ని ఫోన్స్ ట్యాప్ చేయించారు బీఆర్ఎస్ వాళ్ళు.
అవును.
ముఖ్యంగా kcr, కేటీఆర్ లాంటి వాళ్ళని మనకు తెలుస్తుంది. అంటే కవిత ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయి. మరి కవిత లేకపోతే కవిత కూడా ఎవరివైనా చేయించారా మనకు తెలియదు.
అవును.
అంటే ఆ కుటుంబం వాళ్ళు బయట వాళ్ళు చేయించారా, కుటుంబం వాళ్ళు కుటుంబంలో వాళ్ళు కూడా చేయించుకున్నారా? అదేవిధంగా బీజేపీ వాళ్ళవి, తర్వాత రేవంత్ రెడ్డివి, రేవంత్ రెడ్డి గారు అయితే వాళ్ళ ఇంటి దగ్గరే ఒక పెద్ద ఇది పెట్టి బూతులాగా అక్కడి నుంచే చేశారని తెలుస్తుంది మనకి. అంటే ఎందుకు ఇంత నీచానికి దిగజారడం? అంటే మీరు ఓడిపోతామని భయం మీకు ముందే వచ్చిందా? బీఆర్ఎస్ వాళ్ళకి మనం ఉనికి కోల్పోతున్నాము, తెలంగాణ అనే పదం ఇప్పుడు పని చేయట్లేదు, మనం చేసిన అవినీతి ప్రజల్లోకి వెళ్ళిపోయింది, ప్రజలు మనకి ఎగనిస్ట్గా ఉన్నారు అని ముందుగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చిందా వీళ్ళకి? దాన్ని బేస్ చేసుకుని వీళ్ళందరూ కూడా ఈ రకంగా phone tapping చేశారా, చేయించారా? అంతేకాకుండా వాళ్ళ పొలిటికల్ స్టెప్ ఏ రకంగా ఉండబోతోంది అంటే, ఇప్పుడు బండి సంజయ్ బండి సంజయ్ చాలా అగ్రెసివ్గా బీజేపీలో ఉన్నారు. యాక్చువల్గా అసలు ఆయన చాలా ఇంకా ఎక్కువ ఊహించుకున్నాం మనం, కాకపోతే ఆయన ఇప్పుడు కేంద్ర మంత్రిగా చేశారు. ముఖ్యమంత్రి క్యాండిడేట్గా కూడా మనం మాట్లాడాం గతంలో.
అవును. అవును.
ఇప్పుడు కూడా ఆయన ముఖ్యమంత్రి క్యాండిడేట్గా ఎప్పటికైనా ఆయన ఉంటారు కూడా. కాకపోతే ఏంటంటే బండి సంజయ్ లాంటి వాళ్ళని అణగదొక్కడానికి లేదు బండి సంజయ్ ప్లాన్లు తెలుసుకోవటానికి ఏ రకంగా వీళ్ళు phone tapping చేశారు. Not only ఇందాక మనం చెప్పుకున్నట్టు ప్రతి ఒక్కళ్ళవి చేశారు, సినిమా వాళ్ళు చేశారు, హీరోయిన్స్ చేశారు.
అవును మేడం. మరి ఇంకొకటి అంటే phone tapping అనేది ఒక ప్రైవసీకి సంబంధించిన విషయము. అలాంటిది హీరోయిన్స్ కానివ్వండి, లేకపోతే పొలిటికల్ లీడర్స్, జర్నలిస్ట్ల ఫోన్లు ట్యాప్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే ఇలాంటివి ఎట్లా ఎట్లాంటి యాక్షన్స్ తీసుకోవాలి, ఇలాంటివి చేసినప్పుడు ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఏమండి, అసలు ప్రైవసీ అనే పదానికి అర్థం తెలిస్తే ఇలాంటి చెత్త పనులు చేయడెవడు. మన ఇంట్లో వాళ్ళవే ఒకళ్ళు ఒకళ్ళు వినడానికి ఇష్టపడం ఫోన్ వస్తే, అవునా కదా?
అవును
అది ఉండాలి. ఇప్పుడు పిల్లలకి ఫోన్లు వస్తాయండి, వెంటనే తల్లిదండ్రులు అంతవరకే నిఘా పెట్టాలి. ప్రతిదీ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు అడిగేస్తే తప్పు, అడుగు తీస్తే తప్పు అంటే వాళ్ళు నిజంగానే తిరగబడతారు, వాళ్ళు నిజంగానే చెడ్డ పనులు చేస్తారు. కానీ ఇవ్వాల్సిన స్వేచ్ఛ వాళ్ళకి ఇవ్వాలి.
అవును
ఓకే, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు నాకు తెలుసులే, మాట్లాడుకో అన్నాం అనుకోండి, they will be open.
అవును
అలాగా ఇప్పుడు బండి సంజయ్ గారికి లక్ష తొంభై ఉంటాయి. మోదీ గారితో మాట్లాడతారు, అమిత్ షా గారితో మాట్లాడతారు, ఇంకెవరితోటో మాట్లాడతారు. నెక్స్ట్ ఏం చేయాలి, పాలిటిక్స్లో మనం ఏ రకంగా విన్ అవ్వాలి, మనం ఎలాంటి పథకాలు వేసుకోవాలి, ఇవన్నీ ప్లాన్స్ ఉంటాయి కదా. అవన్నీ తెలుసుకుని మీరు ఏం చేస్తారు kcr?
అండ్ ఇంకొకటి, ఎంతో మంది నేతల ఫోన్ ట్యాప్ చేస్తే గనక ఎక్కువ సార్లు phone tapping జరిగిందంటే బండి సంజయ్ గారి ఫోన్ ట్యాపింగే జరిగిందంటూ ఆయన చాలాసార్లు చెప్పారు. అలాంటిది నాకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, సిట్ మీద కూడా నమ్మకం లేదు, ఈ కేసుని ఏసీబీకి అప్పగించాలంటూ కూడా చెప్పారు మేడం. ఏమంటారు? నిజంగానే ఆధారాలు
అది ఉండొచ్చు. అంటే ఆయన అన్న దాంట్లో ఏంటంటే, నిన్న రేవంత్ రెడ్డి గారు నేను కేసీఆర్ని అరెస్ట్ చేయం మేము కాళేశ్వరం విషయంలో ఆయన అన్నారని ఒక న్యూస్ వచ్చింది మనకి.
అవును
గతంలో కూడా ఆయన కేసీఆర్ని అరెస్ట్ చేసే ఉద్దేశం లేదని కొత్తలోనే ఆయన ప్రకటించారు.
ఓకే.
అంటే నేను అనేది ఏంటంటే, పెద్ద మనిషి తరహాగా ఆయన వదిలేస్తున్నారా, ఆల్రెడీ ఫామ్ హౌసే ఆయనకు ఒక జైలు లాగా అని ఈయన అనుకుంటున్నారా, కాబట్టి వద అలా వదిలేస్తున్నారా? కానీ అలా వదలడం ఎంతవరకు సబబు? ఇప్పుడు చట్టం ముందు ఎంత పెద్దవాళ్ళైనా అంటే శిక్షార్హులే కదా, మరి ఎందుకు వదిలేస్తున్నారు? అవన్నీ చూసాక ఇవాళ బండి సంజయ్ ఈ మాట అని ఉంటారు.
మరి ఇంకొకటి మేడం, అంటే చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటే కనుక ఎలాంటి తప్పు చేయకపోయినా మరీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన అరెస్ట్ చేశారు. మరి ఇన్ని అక్రమాలు, కాళేశ్వరం ప్రాజెక్ట్కి సంబంధించి ఇన్ని అక్రమాలు చేశారు kcr గారు, ఎందుకు ఒక పెద్ద ఆయన అనే నెపంతోనే వదిలేయడానికి రీజన్ కారణం ఏంటంటారు?
అంటే ఇంకా తెలియదు పూర్తిగా వదిలేస్తారా లేదా చట్టం తన పని తాను చేసుకెళ్తుందా. ఆయన విలేకరులతో మాట్లాడారు ఢిల్లీలో, అయితే అది ఆయన వైపు నుంచి ఆ వెర్షన్ వినిపించారు.
ఓకే.
సో కానీ సిట్ తన పని తను చేసుకెళ్ళొచ్చు కదా, మనకు తెలియదు. ఈడీ తన పని తను చేసుకుంటుంది కదా.
అవును అవును
అప్పుడు అరెస్ట్ చేస్తే నేను చెయ్యాలనుకోలేదు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారని అంటారా తెలియదు. అయితే ఇవాళ బండి సంజయ్ అనేది ఏంటంటే, నాకు వీటి మీద నమ్మకం లేదు, మీరు ఏసీబీ వేస్తే కనుకైతే నేను ఇంకా మరిన్ని వివరాలు మరిన్ని మీకు డీటెయిల్గా అందజేస్తానంటున్నారు ఆయన. సో ఇవాళ కూడా ఆయన వాళ్ళ ముందు అంతా వివరాలు ఇస్తాననే వెళ్తున్నారు, నా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయని. సో ఆధారాలు ఇస్తారు. ఏది ఏమైనా ఈ రకంగా చేయటం అనేది చాలా తప్పండి. మనం అంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే, నువ్వు గెలుస్తాననే నమ్మకం లేకపోతే ఇలాంటి చీప్ ట్రిక్స్ చేస్తారు. ఈ పాలిటిక్స్లో పాలిట్రిక్స్ చేయటం ఎందుకండి?
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
ఎవరు kcr లాంటి వాళ్ళు ఒక పదేళ్ళు ఉద్యమం చేసి పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఏం సాధించారు అంటే కాళేశ్వరంలో తినేశాడని ఒక పేరు వచ్చింది, ఎన్ని వేల కోట్లు తిన్నారో మనకు తెలియదు.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
తర్వాత ఒక రాజకీయ నేతగా విఫలమయ్యాడు ఆయన.
అవును.
ఇప్పుడు మీకు ఎలా ఉండాలంటే ఒక నేత అనేవాడు ఈయన మాకు కావాలి, ఈ నెట్టి పరిస్థితుల్లో మేము వదులుకోమనుకోవాలి ప్రజలు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక అవకాశం మీకు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారండి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఇచ్చాక ప్రజలు ఏమనుకున్నారు, మనకి జగన్మోహన్ రెడ్డి వేస్ట్, మనం మళ్ళా చంద్రబాబు నాయుడు గారినే ఎన్నుకోవాలి, అతనే సరైన నాయకుడు అనుకున్నారా లేదా?
ఉమ్, ఉమ్. ఉమ్.
అలా అనుకోవాలి. కానీ ఇంకా kcr కి అవకాశం ఫ్యూచర్లో కూడా లేదు. ఎందుకంటే ఆయన అంటే నేను అనేది అవినీతి పక్కన పెట్టండి, ఎంతసేపు వీళ్ళు రాజకీయాలంటే మీరు కరెక్ట్గా చూసారంటే జగన్మోహన్ రెడ్డి kcr ప్యారలల్గానే వెళ్తున్నారు అన్ని విషయాల్లో కూడా, ఎక్కడ హెచ్చు తగ్గులు లేవు. అంటే అవినీతిలో సంఖ్యలో తేడా ఉండొచ్చు కానీ అవినీతిలో సంఖ్యలో తేడా ఉండొచ్చు కానీ అంటే ఆలోచన ధోరణి మాత్రం ఇద్దరిది ఒకలాగానే ఉంది. మనం మనకి ఇంత అవకాశం ఇచ్చారు ప్రజలు, మనం చక్కగా పరిపాలన చేయాలి, మనం ఎంతసేపు అపోజిషన్ తిట్టడం కాదు, అపోజిషన్ని గౌరవించాలి, వాళ్ళ దగ్గర సలహాలు తీసుకోవాలి, మనం మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి, మనం తింటం కాదు ప్రజలకు ఇవ్వడం నేర్చుకోవాలి. ఇలాంటి ఆలోచనలు ఎక్కడా లేవండి. ఎంతసేపు ఆంధ్ర వాళ్ళని తిట్టడం, ఎంతసేపు చంద్రబాబు నాయుడిని తిట్టడం, ఇక్కడ kcr చేస్తే అక్కడ చంద్రబాబు నాయుడిని తిట్టడం, లోకేష్ని తిట్టడం, పవన్ కళ్యాణ్ తిట్టడం, వాళ్ళ కుటుంబాలను తిట్టడం, ఆడవాళ్ళని తిట్టడం అక్కడ వాళ్ళు చేశారు. అంటే ధోరణి ఇద్దరిది ఒకటే ఆల్మోస్ట్. దీనివల్ల ఏం బాగుకున్నారు ఇద్దరు కూడా, అంటే రెండు ప్రభుత్వాలు కూడా ఇవాళ ఇంట్లో కూర్చున్నారు. అంటే నేను అనేది మీకు ఇంత అవకాశం ఇచ్చినప్పుడు అసలు kcr కున్నంత అవకాశం ఎవరికైనా ఉందా? ఆయన జీవితకాలం ముఖ్యమంత్రిగా ఉండేవారు సవ్యంగా కనుక పరిపాలన చేస్తే. నేను చేశాను నేను చేశాను ఫస్ట్ వీళ్ళందరూ కూడా ఈ నేను అనే పదం తీసేయాలండి. జగన్ చేశాడు లేకపోతే kcr చేశాడు, వాళ్ళకి వాళ్ళే చెప్పుకుంటారు, మీరు చెప్పుకోకూడదు, ప్రజలు చెప్పాలి. ఇవాళ kcr ఏం చేశాడో ఊళ్ళలో వెళ్ళి అడగమనండి, ఎవడైనా kcr మాకు ఇది చేశాడు అని చెప్పమనండి.
ఇంకొకటి మేడం, అంటే ఈ phone tapping విషయంలో కొంతమంది మహిళలు హీరోయిన్స్ల జీవితాలు కూడా నాశనం అయిపోయాయని చెప్పొచ్చు. అలాంటి దానికి సంబంధించిన తమ్నైల్స్ మహా న్యూస్లో వేసినందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు ఏకంగా మీడియా మీద దాడి చేశారు. ఏమంటారు? అంటే ఒక నోటీస్ ఇష్యూ చేయొచ్చు, లేకపోతే ఒక కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు ఈ నేపథ్యం, కాకపోతే ఆ కోపంతో మీడియా మీద దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే మీరు తప్పు చేశారు కాబట్టి ఉక్రోషంతో దాడి చేశారు, మీకు అర్థమైందా? అంటే మనిషి తన తప్పుని కప్పెట్టుకోవడానికి మరిన్ని తప్పులు చేస్తాడు. వాళ్ళు మీరు అన్నట్టుగా ఒక నోటీస్ ఇచ్చుకోవాలి, మీరు అట్లా ఎట్లా చెప్తారని, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని. సిట్టే చెప్తుందిగా. ఇప్పుడు చాలామందికి మీరు అన్నట్టు మనకు అనవసరం వాళ్ళు ఎవరు అనేది, కానీ కొంతమంది జీవితాలు అయితే నాశనం అయ్యాయిగా, కొంతమంది విడాకులు అయితే తీసుకున్నారుగా. అంటే ఏ రీజన్స్ అనేది వ్యక్తిగత రీజన్స్ కాబట్టి మనం మాట్లాడం. దానికి కారకులు ఎవరు?
టీఆర్ సారీ బీఆర్ఎస్ వాళ్లే కదా.
బీఆర్ఎస్.
కాబట్టి ఇవన్నీ కూడా జరిగాయండి, చాలా ఘోరాలు జరిగాయి, చాలా సిగ్గుచేటైన విషయం. మళ్ళీ ఇలాంటి వ్యక్తులు మళ్ళీ మేము రాజకీయాల్లోకి వస్తామంటాం, అది ఇంకా అసలు హాస్యాస్పదం నన్ను అడిగితే. అంటే విలువలు లేని ఒక ప్రభుత్వాలు ఈ రాష్ట్రాలను పరిపాలించాయి. ఒక వ్యక్తి తన అధికార దాహం కోసం ఒక తెలంగాణ ఉద్యమాన్ని తలకెత్తుకుని పదేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలించి ఏం బావుకున్నాడంటే phone tapping అనే ఒక దాంట్లో ఇరుక్కున్నాడు ఆయన. ఈ ఫోన్ ట్యాపింగ్లో ఖచ్చితంగా ఎవరున్నా సరే, kcr అయినా ktr అయినా ఎంతటి వాళ్ళైనా అరెస్ట్ అయితే చేయాలని మనం కోరుతున్నాం.
ఓకే.